ఏదైతే ఉన్నాయో అవి మాట్లాడతాం. పనిచేసాం కాబట్టి మన WHO మనకు గుర్తించింది. దాంట్లో ఆశా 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 వర్కర్స్ బ్రహ్మాండంగా పనిచేశారు అని చెప్పేసి మనకు గుర్తింపు వచ్చింది. అందుకని మనం కూడా మనం ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం వైపు నుంచి రావాల్సిన ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు ఒప్పందంలో ఏ అయితే రాసుకున్నారో ఆ ఒప్పందం అమలు కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం మనమే పెట్టుకున్నాం. నెక్స్ట్ కలెక్టరేట్ దగ్గర ఈ కలెక్టరేట్ దగ్గర మొట్టమొదటిసారిగా కొత్త ప్రభుత్వం కొన్నాళ్ళు చూద్దామని చెప్పి అనుకున్నాం. ఈనాడు చూసాం, మొట్టమొదటిసారిగా ఆశా వర్కర్లు ఈ రోజు కలెక్టరేట్ దగ్గర ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి ఆందోళన మీదే. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అందుకని రాబోయే కాలంలో ఈ ఆశా వర్కర్లు ఈ మనం అనేక సమస్యల మీద రాబోయే ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఆశా వర్కర్లు పోరాటంలో ఎక్కడ కూడా వెనకబడరు, పోరాటంలో నిలబడతారు. ఏ పిహెచ్సిల వారీగా ఏ సమస్యలు ఉన్నా కూడా మన నాయకత్వం తెలియజేయండి. ప్రతి మూడు నెలలకి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని మన డిఎంహెచ్ వారు కూడా చెప్పారు. ఆ మీటింగ్ లో తప్పనిసరిగా మన సమస్యల కోసం మాట్లాడతాం. ఇంకా మీ పిహెచ్సి పరిధిలో ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పండి, మీ దగ్గర సిఐటి నాయకులు పంపిస్తాం. డాక్టర్లతోటైనా, ఏఎన్ఎం తోటైనా, లేకపోతే ఇంకెక్కడైనా వచ్చినా కూడా మన సమస్యలు పరిష్కారం చేసి కృషి చేద్దాం. మొన్న జరిగిన దాంట్లో మీ నాయకత్వం చెప్పుంటారు. ఒకటి, ఎవరు కూడా సచివాలయాన్ని పోయి కూర్చోవాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా సచివాలయంలో సంతకాలు పెట్టడం పనే లేదు. ఎవరైనా మిమ్మల్ని అడిగితే మన నాయకత్వాన్ని చెప్పండి. మీరు స్పాట్ లో సచివాలయం దగ్గర ఉండి మాకు ఫోన్ చేయండి. డిఎంహెచ్ఓ గారు నేరుగా చెప్పారు. ఆ రోజు కూడా మీకు గ్రూప్ లో కూడా పెట్టాం. డిఎంహెచ్ఓ గారు ఎవరు కూడా సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ సంతకాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మనం తప్పనిసరిగా మనం చేయాలి. అయితే ఇంకో విషయం కూడా, వ్యాక్సిన్ కిట్కు సంబంధించి కూడా మనోళ్ళు కొంతమంది అత్యుత్సాహమైన మనోళ్ళు ఉన్నారు. మా ఏఎన్ఎం ఎక్కడ ఏమనుకుంటుందో, మా ఏఎన్ఎం బరువు మొయ్యలేదేమో, పాపం కష్టమేమో అని మనోళ్ళు బాధపడి మనోళ్ళు వెనక్కి తగిలించుకుని వెనక్కి వెళ్తుంటారు.
ఉమ్, అదే చెప్పండి.
అటు వాళ్ళు ఇప్పటికైనా మారండి. మనం మారకుండా అవుతున్నారు వాళ్ళు చెప్తున్నారు, అది మీకు సంబంధం లేదమ్మా వ్యాక్సిన్ బాక్స్ అని చెప్తున్నారు. కానీ మనం మాత్రం మా ఏఎన్ఎం ఎక్కడ బాధపడుద్దో అని చెప్పి మనం మాత్రం మోస్తుంటాం. అందుకే దయచేసి ఎవరైనా ఉంటే ఆ మానేసి వ్యాక్సిన్ బాక్స్ మనకే పొరపాటున ఏదో ఆరోగ్యం బాగాలేదనుకోండి, పెద్దవాడు అనుకోండి, మస్తు సహాయం చేయటం వేరు, సహాయం చేయటం డ్యూటీ చేయడం కాదు, అది డ్యూటీ కాదు, మంది సాయం చేస్తాం మంది.
తీసుకురావటం కాదు, తను తీసుకొని వచ్చినా కూడా చేతిలో అందుకొని లోపలికి తేటం ఎదుర్కొని అవసరం ఏంది?
అందుకని ఈ విషయాన్ని మీరు గమనంలోకి తీసుకోవాలి. రెండోది, మన యూనియన్ మహిళా ద్వారా చెప్తారు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రాష్ట్రంలో ఆశా వర్కర్ల యొక్క సమస్యల పరిష్కారం కావాలన్నా మన యూనియన్ పటిష్టంగా ఉండాలి.
మాట్లాడుతున్నా, నువ్వు కూడా మాట్లాడు. ఏ నెంబర్ వరకు మాట్లాడు.
ఈ జిల్లాలో పన్నెండు వందల మంది మనం ఉన్నాం సభ్యత్వం, పన్నెండు వందల మంది మన ఆశా వర్కర్లు ఉన్నారు.
మాట్లాడబాకండి, మీరు మాట్లాడుకుంటే.
కానీ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు ఈ బాపట్ల జిల్లాలో మన ఆశా వర్కర్లు మన సభ్యత్వం అంతా కట్టాము. ఇరవై రూపాయల సభ్యత్వం ఏడు వందల మంది మాత్రం కట్టాము. ఇంకెంతమంది ఉన్నారు వెనక వైపు? వెనక ఐదు వందల మంది ఉన్నారు. దయచేసి వాళ్ళు కూడా చేయాలి. జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కు సెవెన్ పర్సెంట్ అందరూ కూడా ఇరవై రూపాయల సభ్యత్వాన్ని ముందు మీ ఆశా యూనియన్ అకౌంట్ ఓపెన్ చేస్తాం రెండు మూడు రోజుల్లో.
ఐదు వందలు కట్టాలి.
ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఆ అకౌంట్ గా కొట్టండి, ఎవరికి కూడా ఫోన్ పే కూడా కొట్టద్దు. మేము చెప్పదలుచుకున్నాం, ఏదైనా మీ అకౌంట్ కొట్టేసారనుకోండి, ఆ దాంట్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మీ ఆశా యూనియన్ అకౌంట్ ఎలా ఇలా రెండు రోజులు మూడు రోజులు ఓపెన్ చేస్తాం. కాబట్టి ఆ అకౌంట్ నెంబరు మీకు మీ గ్రూప్ లో కూడా పెడతారు, దాన్ని కొట్టేసేయండి. ఆ విధంగా మన ఆశా వర్కర్లు ఏదైతే ఉన్నామో ఆ సభ్యత్వాన్ని కూడా రాబోయే కాలం మీరు కంప్లీట్ చేయాలి. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం చేస్తుందనే నమ్మకం లేదు. ఎందుకని అంటున్నానంటే మీరు కూడా టీవీలో చూస్తుంటారు, మీ మీకు ఎంతమంది అమ్మా పిల్లలు? ముగ్గురు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు చెప్పారు. ఇప్పుడు ఏం చేశారో చూసాం, సూపర్ సిక్స్ ఏమైందో, ఆకాశం అమ్మ నాకు భయం వేస్తుంది మొత్తం ఈ ఆర్మీ పరిస్థితి అని చెప్తూ ఉంటున్నాడు అసెంబ్లీలో. కాబట్టి ఈ చెప్పినాడు అమలు చేస్తాడు ఉందా మనకేమన్నా నమ్మకం అయితే లేదు. అయినా ప్రయత్నం చేద్దాం. నమ్మకం అమలు చేయకపోతే మనకి ఏకైక మార్గం ఉంది, పోరాటం. పోరాటం మించింది పోరాటం ద్వారానే మనం సాధిస్తాం. అందుకని రాబోయే కాలంలో ఈ ప్రభుత్వమైనా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు మనం అందరం సిద్ధం కావాలి. సిఐటి మీకు సంపూర్ణమైన మద్దతుని ఇస్తుందని చెప్పి మరొకసారి ఇప్పుడు. మిత్రులారా.